కొన్ని ప్లెయిన్గా చేశానండి, కొన్ని ప్లెయిన్గా చేశాను, కొన్ని ఇట్లా పప్పులేసి చేశాను అనమాట. ఓకేనా? ఇదిగో చూడండి, పప్పులు వేసినవి, ప్లెయిన్గా చేసినవి, రెండు విధాలుగా చేశాను నేను. ఓకేనా? ఈ విధంగా చేసుకుని తినండి. చూడండి ఎంత సౌండ్ వస్తుంది, చాలా బాగున్నాయండి. అందరూ చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి అని అంటున్నారు.
హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను పిల్లల కోసం ఇంట్లోకి స్నాక్స్ చేస్తున్నానండి. స్నాక్స్ ఏంటంటే చకోడీలు అనమాట. చకోడీలు చేస్తాను. చకోడీలు నేను ఎలా చేస్తానో చూడండి. బియ్యము పిండి పట్టించి ఇగో ఈ కప్పుతో నేను 5 కప్పులు పిండి తీసుకుంటున్నానండి. ఓకేనా? ఇదిగోండి 5 గిన్నెలు. ఈ గిన్నెతో నేను 5 గిన్నెలు పిండి తీసుకున్నానండి. ఈ గిన్నెతో నేను 5 గిన్నెలు పిండి తీసుకుని దాంట్లోకి ఒక స్పూను పసుపు, 3 స్పూన్లు కారం వేస్తున్నానండి. 3 స్పూన్లు కారం వేసి ఈ విధంగా ఒక్కసారి కలుపుకోవాలండి. కలుపుకుని నేను ఆల్రెడీ ఒక 2 స్పూన్లు వాము, సరిపోయేంత సాల్ట్ వేసుకుని ఈ వాటర్ని బాయిల్ చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే ఈ వాము అంతా ఈ వాటర్లోకి దిగాలి కదా. గోరువెచ్చగున్నప్పుడే మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా కలుపుకోవాలండి. ఓకేనా? చకోడీలు ఏంటంటే వాము ఉంటేనే మంచిగా ఉంటుందండి, కొంచెం నోటి కింద తగులుతా అట్లా ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఒకేసారి వాటర్ అన్ని వేసుకోవద్దండి, కొంచెం కొంచెంగా వేసుకుని కలుపుకుంటా ఉండండి. ఓకేనా? ఈవినింగ్ స్నాక్స్కైనా, పిల్లలకి స్కూల్కి స్నాక్స్కైనా చాలా చాలా బాగుంటాయండి, కరకరలాడుతా. ఇట్లా మీరు కూడా పిల్లలకి చెయ్యండి. ఇదిగోండి, పిండి మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలండి. మనం గనక ఈ టైంలో మనం ఉప్పు చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకున్న తర్వాత సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇట్లా మొత్తం ముద్ద లెక్క రావాలండి. ఇంకా దీన్ని నానబెట్టుకునే పని ఏం లేదు. ఓకేనా? ఈ విధంగా పిండి మొత్తం చూడండి, వేడి నీళ్ళతో కనుక కలిపితే చాలా మెత్తగా వస్తుందండి. దీంట్లో మనం ఒక 3 స్పూన్లు అట్లా నెయ్యి వేసుకున్నాం అనమాట. కాచి పెట్టుకున్న నెయ్యిని మనం వేసుకున్నాం. నెయ్యి వేసుకుని ఒక్కసారి కలుపుకున్నాం అనమాట. నెయ్యి వేసుకుంటే ఏంటంటే కొంచెం క్రిస్పీగా వస్తాయండి. లోపల గుల్ల గుల్లగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా వస్తాయి అన్నమాట. ఓకేనా? మీ దగ్గర నెయ్యి ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, స్కిప్ చేసుకోవచ్చు. నా దగ్గర ఉంది కాబట్టి వేస్తున్నాను. కాకపోతే గుల్లగా వస్తాయి, చాలా సాఫ్ట్ ఉంటాయండి, చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఓకేనా?
చూసారు కదండి, మనము కొంచెం పిండిని తీసుకుని ఈ విధంగా చేసుకోవాలండి. చేసుకుని కొంచెం పొడి పిండిలో ముంచుకుని చేయాలి. చేసి అట్లా చెకోడీ చేసుకోవటమే అనమాట. ఈ విధంగా కొంచెం కొంచెం తీసుకోండి. లావు కొంచెం ఎక్కువ పిండి తీసుకుంటే ఏంటంటే మళ్ళీ లావుగా వచ్చేస్తాయి, లోపల ఉడకవు అనమాట. అందుకని నేను చిన్న చిన్నగానే చేస్తున్నాను చూడండి. నేను కూరగాయల కట్టర్ మీద చేస్తున్నానండి, ఎందుకంటే నాకు కూరగాయల కట్టరే అవైలబుల్గా ఉంది, అందుకని కూరగాయల కట్టర్ మీద చేస్తున్నాను. ఓకేనా? అన్నీ ఈ విధంగానే మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటాయండి, చాలా హెల్దీ కూడా. మన ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి చాలా healthy process, healthy recipe plus process కూడా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఓకేనా? అన్నీ ఈ విధంగా చేసుకుని చూడండి. ఆల్రెడీ నేను చేసి పెట్టాను కొన్ని. వీటిని ఏంటంటే నేను పచ్చిపప్పులో అంటే సాయిపప్పులో తీసాను అనమాట. సాయిపప్పులో నానేసి పెట్టాను కదా, వాటిని ఇట్లా ఇట్లా ఫస్ట్ ప్లెయిన్గా చేసుకుని ఆ తర్వాత నేను సాయిపప్పులో ఇట్లా గిన్నెలో వేసుకుని ముంచి పెట్టాను అనమాట. అప్పుడు మనకి పప్పు అనేది విడిపోదు. ఆల్రెడీ నేను పప్పులో కొంచెం వేసి పిండి కలిపాను, మళ్ళీ ఈ విధంగా మళ్ళీ చేశాను అనమాట. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కానీ ఇంటికి వచ్చిన తర్వాత టీలోకి కానీ చాలా బాగుంటాయండి. ఈ విధంగా అన్నీ చేసుకుని తినండి.
ఇదిగోండి, బాండి పెట్టుకుని ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ హీట్ అయింది. మనం ఈ చకోడీలు వేసుకోవటమే అనమాట. ఆయిల్ కదండి, కొంచెం కేర్ఫుల్గా వేసుకోండి. ఆయిల్ బాగా కాగిందండి. ఓకేనా? అన్నీ ఈ విధంగా వేపుకోవాలండి మనం నూనెలో.
ఇదిగోండి, ఈ విధంగా కాల్చుకోవాలి ఎరడాలుగా వచ్చేదాకా. ఓకేనా? ఇట్లా కాల్చుకుని పూర్తిగా చల్లారిన తర్వాతే కదిలియాలండి. చకోడీలు చాలా వేడిగా ఉంటాయండి, ఎందుకంటే లడ్డుగా వస్తాయి కదా. ఇది ఈ విధంగా కాల్చుకోవాలి, ఎరడాలుగా వచ్చేదాకా కాల్చుకోవాలండి. ఇదిగోండి, ఇట్లా బ్యాచ్లు బ్యాచ్లుగా వేసేసుకోండి. ఓకేనా? ఆయిల్ కదా, కొంచెం జాగ్రత్తగా ఉంచుకోండి, చూసుకుని వేసుకోండి. ఇలా ఇంట్లో చేసి పెడితే ఏంటంటే పిల్లలు చక్కగా స్నాక్స్ బాక్స్లోకి కానీ, స్కూల్ నుంచి రాగానే తినడానికి కానీ మంచిగా ఉంటాయండి. ఈ విధంగా వేసేటప్పుడు ఎక్కువ కనిపిస్తుంది, కాలిన తర్వాత కొంచెం అనిపిస్తున్నాయి అండి ఇవి. ఎందుకంటే కొంచెం లడ్డుగుండి తొందరగా గాలిపోతున్నాయి కదా. ఇదిగోండి, పొయ్యిని హైలో పెట్టుకుని వండుకోవద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వండుకోండి. ఎందుకంటే లోపల బయట మంచిగా ఈ విధంగా ఏగుతాయి అన్నమాట. ఓకేనా? మనము హైలో పెట్టినాం అనుకో, లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి, బయటేమో కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. మీరు మీ పొయ్యిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా వేపుకోండి. ఓకేనా?
చూసారు కదండి మన చెకోడీలు. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.